హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ బియ్యం రవ్వతో ఉప్మా అనమాట. బియ్యం రవ్వతో ఉప్మా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఉప్మా కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూను ఆవాలను వేసుకోవాలి. అలాగే 1 స్పూను మినపప్పు, 2 స్పూన్ల శనగపప్పును వేసుకోవాలి. పప్పులు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అలాగే పెద్ద సైజు ఆనియన్ని ఒకటి కట్ చేసి వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లము 1 స్పూను, మన కారాన్ని బట్టి ఒక 6-7 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకునేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్మాకి ఆనియన్ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా కొంచెం ఆనియన్ ఫ్రై అయిన తర్వాతను పెసరపప్పుని ఒక 2 స్పూన్ల వరకు పెసరపప్పుని తీసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయితేనే సరిపోతుంది. అంతా బాగా ఫ్రై అయిన తర్వాతను 1 కప్పు రవ్వకి 2 కప్పులు నీరు వేసుకోవాలి. ఈ విధంగా నీరు వేసుకోవాలి. 1 కప్పు రవ్వకి 2 కప్పులు నీరు వేసుకుని తగినంత సాల్ట్ని కూడాను వేసుకోవాలి. వేసి మూత పెట్టి నీరుని మరగనివ్వాలి. అలాగే ఒక బౌల్లో 2 కప్పుల వరకు బియ్యం రవ్వను తీసుకోవాలి. మనకి ఉప్మా ఎంత అవసరం చూసుకుని బియ్యం రవ్వను తీసుకోవాలి. ఒక 2 కప్పుల వరకు బియ్యం రవ్వను తీసుకొని కొంచెం కడిగి తీసుకుంటున్నారనమాట. నీరు కొంచెం ఈ విధంగా కొంచెం వేడయ్యాక తురుముకున్న కొబ్బరిని కొంచెం వేసుకోవాలి. అంతా ఒకసారి కలిపి నీరుని మరగనివ్వాలి. అలాగే ఈ నూకను కూడాను కొంచెం కడిగి తీసుకోవాలి, లేదంటే కొంచెం ఫ్రై చేసైనా తీసుకోవచ్చు. ఈ విధంగా కడిగి తీసుకుంటే మంచిది. నీరంతా కూడాను ఈ విధంగా మరిగిన తర్వాతను మనం కడిగి పెట్టుకున్న రవ్వను వేసుకోవాలి. బియ్యం రవ్వనేసి అంత కూడాను వేసి కలుపుకోవాలి. ముందుగా కడిగి తీసుకున్నాం కాబట్టి ఉండలేం కాదనమాట. అంతా కలిపి ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. ఈ విధంగా అంత కూడాను కొంచెం దగ్గరికి అయిన తర్వాతను మనము స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ ఉప్మా కొంచెం పొడి పొడిగా బాగా వస్తుంది అనమాట. చల్లారాక కూడాను మరి కొంచెం పొడి పొడిగా వస్తుంది. ఈ విధంగా అంత కూడాను దగ్గరికి అయిన తర్వాతను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా బియ్యం రవ్వతో ఉప్మా కానీ తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరి కొంచెం వేసుకుంటేనే ఈ రవ్వ ఉప్మాకి టేస్ట్ బాగుంటుంది అనమాట. అసలు చేతికి ఏమీ అంటుకోకుండా ఉంటుంది. మనం తిన్నప్పుడు పప్పులన్నీ తగిలి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.